హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Krishna's kitchen. ఈరోజు దసరా నవరాత్రుల్లో ఈరోజు అమ్మవారికి ప్రసాదంగా రవ్వకేసరి చేస్తున్నాను. ఈ రవ్వకేసరి చల్లగా అయిన తర్వాత కూడా గట్టి పడకుండా చాలా సాఫ్ట్గా మెత్తగా ఉండేలాగా, రవ్వ రవ్వగా ఉండేలాగా చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకుందామండి. ఈరోజు నవరాత్రిలో ఆరో రోజు, ఈరోజు మహాలక్ష్మి అవతారం అండి. ఈ రవ్వ కేసరికి వచ్చేసి ఒక గ్లాస్ రవ్వ తీసుకుంటే దానికి నేను కొలతలు చెప్తున్నా. ఒక గ్లాస్ రవ్వకి one and half glass sugar, ఒక గ్లాసు నెయ్యి, నాలుగు గ్లాసులు వాటర్ తీసుకొని డ్రై ఫ్రూట్స్ అండి. ఇక మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు, అవి ఎన్నైనా తీసుకోవచ్చు అండి. వాటర్ అయితే నాలుగు గ్లాసులు, ఒక గ్లాసు నెయ్యి, one and half glass sugar. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒక టూ మినిట్స్ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లో ఒక పది నుంచి పదిహేను కిస్మిస్ వేసుకొని ఒక రెండు నిమిషాల నుంచి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే గిన్నెలో ఒక గ్లాసు రవ్వ వేసుకొని చిన్న మంట మీద అది కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీదనే చేసుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. మాడిపోతే మనకి స్మెల్ వస్తుంది. ఇప్పుడు వాటర్తో పక్క స్టవ్ మీద కాచుకుందాం. ఒకటికి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకొని ఈ వాటర్ని వేడి చేసుకోవాలండి. ఈ వాటర్ వేడి చేసుకోవడం వల్ల మనకి రవ్వ అనేది మెత్తబడకుండా గట్టిగా ఉంటుంది, రవ్వ రవ్వే ఉంటుంది. ఇంకాను వాటర్ వేసినప్పుడు చల్లటి వాటర్ వేస్తే ఉండలు అవుతుందండి. మనం వాటర్ వేసేటప్పుడు ఇలా వేడి వేడి వాటర్ వేసుకుంటే ఉండలు అవ్వకుండా ఉంటుంది, చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. మనకి రవ్వ రవ్వ అనేది అలాగే ఉంటుందండి. చల్లగా రవ్వ కేసరి చల్లగా అయిన తర్వాత కూడా అలాగే ఉంటుంది. అందుకోసమని వేడి నీళ్ళు వేసుకోవాలి. ఉడకడం కూడా చాలా త్వరగా ఉడికిపోయిద్ది. ఇది వేసుకొని ఈ వాటర్ అంతా అయిపోయే వరకు చక్కగా ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు వాటర్ అన్నీ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో షుగర్ వేసుకుందాం. ఒక గ్లాస్ రవ్వకి one and half glass sugar వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోయిద్దండి. స్వీట్ అంత ఎక్కువ అవ్వదు, అలాగని తక్కువ అవ్వదు. బాగా ఎక్కువ స్వీట్ తినాలనుకునే వాళ్ళకి ఇంకో టూ త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఇదైతే వన్ అండ్ హాఫ్ గ్లాస్ పర్ఫెక్ట్గా సరిపోయిద్ది. చూడండి, షుగర్ వేసాక మనం బాగా కరిగించుకున్నాక ఇలాగైంది. ఇప్పుడు దీని దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా దగ్గరికి వచ్చాక కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఇలాచీ పౌడర్ పొట్టు తీసుకొని దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫుడ్ కలరు మీకు ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోండి, లేదంటే అలాగే వైట్గా అయినా ఉంచుకోవచ్చు, లేదు అంటే కుంకుమ పువ్వు అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత మిగతా నెయ్యి వేసుకొని ఇక మంచిగా కలిపుకోవాలండి ఒక రెండు నిమిషాలు. చూడండి, నెయ్యి ఎక్కువ ఉంటేనే రవ్వ కేసరిలో టేస్ట్ బాగుంటుంది. ఇంకాను ఆరిన ఆరే కొద్దీ కూడా మనకి గట్టిగా అవ్వకుండా చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకా స్టవ్ బంద్ చేసేసుకోవచ్చండి. ఇలా చేసుకుంటే మనకు చల్లగా అయిన తర్వాత కూడా మనకు పర్ఫెక్ట్గా గట్టిగా అవ్వకుండా వచ్చేస్తుంది. అంతేనండి, సింపుల్గా ఐదైదు నిమిషాల్లో అమ్మవారికి ఇష్టమైన రవ్వ కేసరి రెడీ అయిపోయింది. చూడండి, నేను చల్లగా అయిన తర్వాత చూపిస్తున్నాను. చక్కగా తీస్తూ ఉంటే గరిటెకి ఏమాత్రం అంటుకోకుండా చాలా బాగా వస్తుంది. అంతేనండి, ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for the watching. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.